డియర్ ఫ్రెండ్స్, ధ్యానం చాలా గొప్పదని మనందరికీ తెలుసు. ఈ మంత్రాల కంట, జపాల కంట, యజ్ఞాల కంట, యాగాల కంట కూడా అత్యంత శక్తిమైనది ఏదంటే ధ్యానం. ఇది అందరికీ తెలుసున్న విషయమే. అయితే ఈ ధ్యానంలో అత్యంత అధిక స్థాయికి, ఉచ్చస్థితికి ఎదగడానికి కొన్ని టిప్స్ తెలుసుకుందాం. జనరల్గా ఏంటంటే మన ఈ తూర్పు దేశాలు, ఇక్కడ మన ఋషులు చెప్పింది పురాణాలలో ఉన్నది మనం ఎక్కువగా విశ్వసిస్తాం, అది కూడా చాలా మంచిదే. అయితే పశ్చిమ దేశాల వాళ్ళు ఏంటంటే వాళ్ళు రీసెర్చ్ చేసి కంప్యూటర్ మీద దాని రిజల్ట్ కనిపిస్తేనే తప్ప దాన్ని వాళ్ళు ఏది కూడా నమ్మరు అన్నమాట. కాబట్టి ఏంటంటే అలా రీసెర్చ్ పరంగా కొన్ని కొన్ని మనం కూడా తెలుసుకోవటం మంచిది. ఇప్పుడు ధ్యానంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి కొన్ని వేరే చిన్న చిన్న సాధనాలు కూడా ఉంటాయి. వాటిల్లో ఒకటి yoga, రెండోది మంత్రోపాసన, తర్వాత pranayam. ఈ మూడు కూడా ఎంతో సహకరిస్తాయన్నమాట. ఈ మూడు ఉంటేనే మన ధ్యానంలో ఈ మూడు కూడా మనం ధ్యానంతో పాటు ప్రాక్టీస్ చేస్తే దాని రిజల్ట్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నది ఉందనుకోండి, దాంట్లో కొన్ని మామూలు సాధారణమైన నదులు ఉంటాయి, జీవనదులు ఉంటాయి. జీవనదులు అంటే సంవత్సరం పొడిగినా కూడా వేసవకాలం కూడా వాటిల్లో జలం ఉంటుందన్నమాట. వాటిని జీవనదులు అంటాం. ఈ జీవనదులు కొన్ని ఏర్పడడానికి కారణం ఏంటంటే వెనకాల కొన్ని ఉపనదులు కలుస్తూ ఉంటాయి అన్నమాట. ఆ ఉపనదులు కలవటం వల్ల ఇవి మహానదుల కింద లేదా జీవనదుల కింద రూపాంతరం చెందుతాయి. అదేవిధంగా మనం ధ్యానంలో అత్యున్నత స్థాయికి చేరుకోవాలంటే కనుక ఈ pranayam, మంత్రోపాసన, yoga ఈ మూడు ఏ విధంగా ఉపయోగపడతాయని చెప్పేసి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ నేను ఈ మంత్రాలకు సంబంధించినటువంటి రిజల్ట్, మంత్రోపాసన వల్ల వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది, ఇది ధ్యానానికి ఏ విధంగా సహకరిస్తుంది. యాక్చువల్గా మనం ధ్యానం చేయటం వల్ల ఏమవుతుందంటే సహస్రారం నుంచి కిందకి శక్తి ప్రవాహం జరుగుతుందన్నమాట. అంటే దీనివల్ల ఏమవుతుందంటే పై మూడు చక్రాలు, అంటే సహస్రారం కాకుండా మూడు, అంటే సహస్రారంతో కలిపితే నాలుగు చక్రాలు బాగా యాక్టివేట్ అవుతాయి. కానీ ముందు కింద ఉన్న మూడు చక్రాలు కూడా సమాంతరంగా ఒక స్థాయికి చేరుకుంటేనే మనం ఆధ్యాత్మికంగా ఎదగలుగుతాం, ధ్యానంలో మంచి స్థితికి చేరుకోగలుగుతాం. మనం సీనియర్ మాస్టర్స్ ఎంత స్టేజ్కి వెళ్ళిన వాళ్ళైనా కూడా వేరే లోకాల నుంచి, ఉన్నతమైన లోకాల నుంచి, అంటే ప్లేడియన్స్ కావచ్చు, ఆర్కిటోరియన్స్ కావచ్చు, సిరియస్ కావచ్చు, ఆండ్రోమెడన్స్ కావచ్చు, ఏ ఉన్నత లోకాల నుంచి అయినా ఈ భూమి మీద జన్మ తీసుకున్నప్పటికీ ఇక్కడ ఫస్ట్ని నేను ఒక మానవ శరీరంలో ఉన్నాను అనేటువంటిది చాలా అవసరం. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. అంటే ఇక్కడ ఒక మానవుడిగా ముందు మనం సస్టైన్ అవుతూనే మనం ఆ నక్షత్ర లోకానికి చేరుకోవడానికి, ఈ భూమిని ఉన్నత స్థితికి తీసుకెళ్ళటానికి సాధన చేయవలసి ఉంటుంది. దీనికి ఏంటంటే ఈ షట్చక్రాలు, ఆరు చక్రాలు కూడా యాక్టివేట్ అయితేనే మనం ధ్యానం ద్వారా వచ్చే రిజల్ట్ మనకు కనిపిస్తుంది. లేకపోతే ఈ చక్రాలు ఎప్పుడైతే 6 యాక్టివేట్ అవ్వలేదో అప్పుడు ధ్యానంలో కూడా ఒక స్థాయిలో ఆగిపోతాం అన్నమాట. కాబట్టి ఏంటంటే చక్రాల యాక్టివేషన్ అనేది చాలా ముఖ్యం. అలాగే మీకు చక్రాలకి ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది అనమాట. సపోజ్ మూలాధారానికి లం అనే ఒక అక్షరం ఉంటుంది. ఈ లం లం అనేది మనం రోజు ఒక 5 minutes 10 minutes అలా మనం ప్రాక్టీస్ చేస్తే మూలాధార చక్రం అంటే శబ్దం ద్వారా మనం ఒక చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క బీజాక్షరం లేదా ఒక అక్షరం ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మూలాధారానికి లం అనేటటువంటిది ఉపయోగపడుతుంది అనమాట. అలాగే స్వాధిష్టానానికి వం అనే అక్షరం ఉపయోగపడుతుంది, దాన్ని జపం చేయవలసి ఉంటుంది అనమాట. అలాగే మణిపూరానికి రం, అనాహతానికి హం, ఆజ్ఞాచక్రానికి ప్లస్ సహస్రానికి కూడా ఓం అనేది మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఎప్పుడైతే ఇలాగ మనం ఉచ్చారణ చేసామో ఆయా చక్రాలు యాక్టివేషన్ అవుతాయి. అందుకు ముందు చెప్పాను కదా నేను, మెడిటేషన్లో సహస్రారంతో 4 చక్రాలు, పై 4 చక్రాలు అంటే కింద 3 చక్రాలు లో లెవెల్లో ఉంటాయి. ఇది మీరు కిర్లియన్ ఫోటో ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది అలా చెక్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. 100కి 99% మందికి ఈ కింద 3 చక్రాలనేమో తక్కువ పర్సంటేజ్లో యాక్టివేట్ అవుతాయి, పై 3 చక్రాలు ప్లస్ సహస్రారం కూడా ఎక్కువ పర్సంటేజ్ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఇది మనం ఒకసారి కిర్లియన్ ఫోటోగ్రఫీ ద్వారా మనం తెలుసుకుంటే కనుక మన చక్రాస్ పొజిషన్ తెలుస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మనం చక్రాస్ను ఒక అలైన్మెంట్లోకి తీసుకురావాలి. దానికి ఏంటంటే ఈ మంత్ర ఉపాసన అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే ప్రతి మంత్రంలో కూడా అనేక బీజాక్షరాలు ఉంటాయి. వాటిని ఉచ్చరించడం వల్ల ఒక్కొక్క అక్షరం వల్ల ఒక్కొక్క చక్రం యాక్టివేట్ అవుతుంది. ఓవరాల్గా ఏంటంటే ఈ మంత్రోపాసన చేయడం వల్ల మనకి చక్రాస్ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అలాగే ఈ శబ్దం లోపటి నుంచి పుడుతుంది కాబట్టి లోపల మన బాడీలో ఎన్ని సెల్స్ అయితే ఉన్నాయో అన్ని సెల్స్ కూడా వైబ్రేట్ అవుతాయి. వైబ్రేట్ అవ్వటం అంటే జస్ట్ ఇలా వైబ్రేషన్ అనే పదానికి అర్థం ఏంటంటే కంపనం అనమాట. కంపనం అంటే కదలడిక అనమాట. అంటే మన శరీరంలో ప్రతి సెల్లో కూడా ఎంతో కొంత కదలిక కలిగి ఉంటుంది. ఇది మామూలుగా మనకు తెలియదు. సపోజ్ ఇలాగ మన చైన్ మనం ఇలా చూసుకున్నాం అనుకోండి, ఇలాగా చూసుకుంటే ఇదంతా ఫ్లాట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా కొన్ని కణాల సముదాయం. ఈ కణాలు చాలా తక్కువ మూవ్మెంట్తో కదులుతూ ఉంటాయి అన్నమాట. అలా కదిలితేనే ఆ కణంలో జీవం ఉన్నట్లు లెక్క. ఎప్పుడైతే ఒక కణంలో జీవం పోయిందో ఆ కణం కదలకుండా డెడ్ అయిపోతుంది. అది ఒక చోటకి బాడీలో ఒక చోటకి ఈ లోపల ఉన్న వ్యవస్థ ఏం చేస్తుందంటే ఒక చోట చేర్చేస్తుంది. అక్కడే మనకి ఒక రణం కింద ఒక పుండి కింద తయారవుతుంది అనమాట. ఇది క్యాన్సర్ కణాలు ఇలాగే ఒక చోటకి చేరుతాయి అన్నమాట. అక్కడ ఒక రణం తయారయ్యి అక్కడ ఆ పార్ట్లో అక్కడ అది పుడుతుంది అనమాట. ఆ చెడు అనేది పుడుతుంది అనమాట. అది క్యాన్సర్ కావచ్చు, వేరే ఏదైనా కావచ్చు. కాబట్టి ఏంటంటే ఈ వైబ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ధ్యానం చేయటం వల్ల విశ్వశక్తి లోపలికి వస్తుంది. అంటే కానీ వైబ్రేషన్ పెరగదు. అంటే ఒకటి వైబ్రేషన్ అంటే వేరే దాని వైబ్రేషన్ వేరే ఉంటుంది. కణాల సెల్స్ వైబ్రేషన్ వేరు, ఆ వైబ్రేషన్స్ వేరు. మరి అంటే విశ్వశక్తికి సంబంధించిన వైబ్రేషన్స్ లోపలికి వస్తాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ మన మంత్రోపాసన చేస్తున్నామో బాడీలో సెల్స్ అన్నీ కూడా వైబ్రేట్ అవుతాయి అన్నమాట. అంటే బాడీ అంతా యాక్టివ్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ మంత్రోపాసనలో pranayamam కూడా మనకు తెలియకుండా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కొన్ని కొన్ని మంత్రాల్లో అలా జరిగిపోతుంది అనమాట. ఇప్పుడు గాయత్రి మంత్రం, తర్వాత రుద్ర మంత్రం లాంటివి, నెక్స్ట్ వచ్చేసి మృత్యుంజయ మంత్రం, ఇటువంటి చాలా శక్తివంతమైన అనమాట. ఇటువంటి వాటిలో బీజాక్షరాలు ఎక్కువగా ఉంటాయి. వీటిల్లో ఉపాసన చేయటం వల్ల కూడా మనకి వైబ్రేషన్ పెరుగుతుంది అనమాట, సెల్స్ వైబ్రేషన్ పెరుగుతుంది. అలాగే ఇప్పుడు మీకు pranayamam ఎలా జరుగుతుంది అంటే, సపోజ్ రుద్రమంత్రం ఉందనుకోండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. మీరు ఇది గమనించి, నేను చదివేటప్పుడు మీరు గమనించినట్లయితే 2 సార్లు శ్వాస ఆపుకున్నాను నేను. అంటే ఈ కెపాసిటీ, లంగ్స్ కెపాసిటీని బట్టి ఒక్కసారి ఆపుకుని చివరకు చదవచ్చు. ఒకసారి అసలు మధ్యలో గ్యాప్ లేకుండా కూడా కొంతమంది చదవగలుగుతారు. పురోహితులు అది కదా, పౌరోహిత్యం చేసే వాళ్ళు ఏంటంటే ఎక్కడికి చదవగలుగుతారు. అప్పుడు దానివల్ల ఏంటంటే లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. ఎప్పుడైతే శ్వాసకి ఎక్కువసేపు అక్కడ ఈ మంత్రం కంటిన్యూగా చదివినంతసేపు కూడా శ్వాస ఆగుతుంది. అంటే ఈ శ్వాస లోపల అవడం, లోపల ఉన్న గాలి పూర్తిగా ఆ లంగ్స్లోకి వెళ్ళి లంగ్స్లో ఉన్న చాంబర్స్, ఎయిర్ చాంబర్స్ అన్ని యాక్టివేట్ అయ్యి ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటాయి అనమాట. అంటే ఈ మంత్రోపాసన వల్ల మనకు తెలియకుండానే మనకి pranayamam కూడా జరిగిపోతుంది అనమాట. కొన్ని కొన్ని ప్రాణాయామాలు మంత్ర ఉపాసన కుదరకుండా వేరే సపరేట్గా చేయవచ్చు. అటువంటి వాటిది అనులోమ విలోమ pranayamam, దాన్ని నాడీశుద్ధి pranayamam కూడా అంటారు అనమాట. అది వేరుపడిగా చేయవలసి ఉంటుంది. మంత్రంలో అది ఆ యొక్క pranayamam ఇది అవ్వదు అనమాట. దీనివల్ల ఏంటంటే లోపల కుంభకం జరుగుతుంది. ఇది ఈ మంత్రం చదివినప్పుడు మనం ఊపిరి బిగపడతాం కాబట్టి మనకు తెలియకుండానే ఊపిరి ఆపుతాం కాబట్టి లోపల కుంభకం జరుగుతుంది అనమాట. ఆ కుంభకం వల్ల వచ్చే ప్రయోజనం మనకు చేకూరుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి వీటిని మీరు ఉపయోగించుకుంటారని అంటే నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ ఈ మంత్రాల్లో మునిగిపోయి ధ్యానం మానేయమని చెప్పడం లేదు నేను. ధ్యానం అత్యుత్తమమైనది, దాన్ని మించింది లేదు. ధ్యానం చేస్తూనే ధ్యానంలో మంచి రిజల్ట్ పొందటానికి ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్పడమే నా ఉద్దేశం. Okay friends, thank you.